హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, అసలు మీరేం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో మీకు అన్న అర్థమవుతుందా అండి? కాదు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రాష్ట్రానికి సీఎం అండి. మీరు ఎవరితో ముంబై నుంచి వచ్చిన కాదంబరి అనే ఆవిడ గురించి చిన్న పిల్లల దగ్గర ఆమె హీరోయిన్ అని, ఒక బాలీవుడ్ నటి అని, ఆమె సినిమాలు కూడా చేస్తాదని, ఆమె ఏ సినిమాలో నటించిందో మీరు ఎక్కడ చూసారో మీకు బాగా పరిచయం ఉన్నట్టు మాట్లాడతారేంటి చంద్రబాబు నాయుడు గారు? మీ స్థాయికి, మీరున్న పొజిషన్కి, మీ సీనియారిటీకి ఆమె గురించి మాట్లాడే అంత ఇది ఉందంటారా చంద్రబాబు నాయుడు గారు? ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తే నాకు నవ్వొస్తుంది. మీ సీనియారిటీ ఏంటండి ఇలా తగలాడుతుంది? అసలు ఆవిడ ఎవరు? ఆవిడ ఆఫ్టర్ ఆల్ తొక్కడమ్మ హోటేసుకొని ఆమె గురించి మీరు మాట్లాడడం ఏంటండి చంద్రబాబు నాయుడు గారు? బాబోయ్, దయచేసి మా భువనేశ్వర్ గారికి, మా ఎన్టీఆర్ గారి కూతురికి అన్యాయం చేయకండే ఈ వయసులో. మన రాష్ట్రంలో మూడు వందల ఎనభై మంది ఆడపిల్లల మీద వీడియోస్ తీసి అబ్బాయిలకు అమ్ముకుంటున్నారని వాళ్ళ పేరెంట్స్ ఒక పక్క టెన్షన్ పడుతున్నారు. ఆ పిల్లలు ఒక పక్క తిండి తినక నిద్రపోక ఓ అనేసానని టెన్షన్తో బాధపడిపోతుంటే, రాష్ట్రానికి సంబంధించిన డెవలప్మెంట్ ఎలా చేయాలి, రాష్ట్రానికి సంబంధించిన నిధుల్ని ఏ పనులకి ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండే వాటికి యూజ్ చేయాలి. ఈ రాష్ట్రంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. Law and order, main law and order problem ఉంది మన రాష్ట్రంలో. ఆ హోమ్ మినిస్టర్ని మార్చండి మార్చండి అని కొట్టుకుంటున్నాం, మీరైతే చీమ కుట్టినట్టు కూడా లేదు ఆ విషయంలో. ఆమె అయితే మీకు అనుకూలంగా ఉన్నట్టుంది మీరు చేసే వాటికి, లోకేష్ గారి రెడ్ బుక్కి కూడా మీరు చెప్పినట్టు వింటుందేమో, అందుకనేసి నన్ను ఆమెనే పెట్టుకున్నట్టున్నారు. కనీసము మీ రెడ్ బుక్ మీ రాజ్యాంగాన్ని నడిపించుకున్నట్టు నడిపించుకుంటే నడిపించుకున్నారు. politics కి ఎటువంటి సంబంధం లేని పిల్లలు, ఆడపిల్లలు, మూడు వందల ఎనభై మంది ఆడపిల్లలు, దాదాపు ఎనిమిది వందల వీడియోస్ అంట, మూడు వందల ఎనభై వీడియోస్ అమ్ముకునే ప్రయత్నం చేశారంట. ఏం చేస్తున్నారండి మీరు? అదే ఈ సీన్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉండుంటే మీరు ఈ issue ని ఎంత దారుణాతి దారుణంగా చేసేటోళ్ళో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది మీకు సంబంధించిన విషయం అనేసానని కదా. ఈ గుడ్లవల్లేరు గురించి మీ ఎల్లో మీడియాకి సంబంధించిన ఏ ఛానల్స్లోనూ డెబిట్స్ పెట్టకుండా, న్యూస్ రానికుండా ఈ కాదంబరి విషయాన్ని తీసుకొచ్చి హైలైట్ చేస్తూ చర్చలు చేస్తున్నారు? అవసరమా చంద్రబాబు నాయుడు గారు ఆమె విషయం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం? ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీకు తెలియవా? వాటి మీద డిస్కషన్ పెట్టాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసం డిస్కషన్ పెట్టాలి. మాటకు ముందు thirty five years political industry అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు సీనియారిటీ ఇదేనా? అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదన్నా మాట్లాడితే వాళ్ళు చేయని చేయకపోని వాటిని తీసుకొచ్చి ముందర పెట్టుకొని ఈరోజు ఈ గుడ్లవల్లేరు గురించి ఇంతమంది అమ్మాయిలు బాధపడుతున్నా కూడా వాళ్ళకి న్యాయం చేయలేని పరిస్థితిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా? మన రాష్ట్ర సమస్య కన్నా ముంబైకి సంబంధించిన కాదంబరి అనే ఆవిడ గారి సమస్య మీకు ఎక్కువైపోయిందా? ఆమెను హైలైట్ చేసి చూపిస్తున్నారు, ఆమె గురించి మాట్లాడుతున్నారు, ఆమె గురించి చర్చిస్తున్నారు. ఆమె అవసరమా ఇప్పుడు? ఈ మూడు వందల ఎనభై మంది ఆడపిల్లలు అవసరమా? నాకైతే అర్థం కావట్లా. మీ దయచేసి చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు, మీ గవర్నమెంట్లో ఏం చేసినా చేయకపోయినా లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా ఉండేలాగా చూడండి సార్. ఎందుకంటే ఇంట్లో నుంచి ఆడపిల్లలు బయట వెళ్ళాలన్నా, ఆడవాళ్ళు బయట వెళ్ళాలన్నా, ఆడవాళ్ళనేదే కాదు ప్రతి ఒక్కరికి అవసరమైంది లా అండ్ ఆర్డరు. అది కరెక్ట్గా ఉండకపోతే విచ్చలవిడిగా క్రిమినల్ యాక్టివిటీస్ యాక్టివేట్ అవుతాయి. ఆల్రెడీ అయిపోయినాయి మీ గవర్నమెంట్ రాగానే. అది ఎందుకో తెలీదు, టీడీపీ గవర్నమెంట్ వస్తే విచ్చలవిడిగా క్రైమ్ అనేది జరుగుతుంది. అది ఎందుకు జరుగుద్దో నాకైతే అర్థం కాదు. అంత నెగ్లెక్ట్గా ఎందుకుంటారో క్రైమ్ పట్ల నాకు అర్థం కావట్లేదు. ఆవిడికి అన్యాయం జరిగిందని మాట్లాడుతుంటే చాలా చండాలంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు వినటానికి. అందులో మీరు మాట్లాడుతుంటే ఇక్కడ మూడు వందల ఎనభై మంది అమ్మాయిలకి అన్యాయం జరిగింది. ఆ అమ్మాయిల బాధ కనపడట్లేదా మీకు? అది ఎవరితో లోఫర్ మోహన్ దాని బాధ కనపడిందా? ఈ అమ్మాయిల బాధలు కనపడట్లేదా? ఈ అమ్మాయిల ఆర్తనాదాలు వినపడట్లేదా మీకు? వాళ్ళ తల్లిదండ్రుల బాధ కనపడట్లేదా? దయచేసి మీలాంటి సీనియర్ పొలిటీషియను ఒక తుగ్లక్ మోహన్ దాని గురించి మాట్లాడితే రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది సార్. దయచేసి ఇట్లాంటి మాటలు మాట్లాడకండి. చాలా చండాలంగా ఉంది మీ నోట్లో నుంచి అలాంటి ఆవిడ గురించి మీరు మాట్లాడుతుంటే. Thank you అండి.